కార్యకర్తలు అందరూ కష్టపడి ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ లోక్సభ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ ను గెలిపించాలని మాజీ mla gandra venkataramana reddy అన్నారు. ఈ మేరకు రేగొండ మండలం తిరుమలగిరి గ్రామంలో బీఆర్ఎస్ ముఖ్య కార్యకర్తల సమావేశంలో పాల్గొన్న ఆయన వరంగల్ పార్లమెంటు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ గెలుపే ధ్యేయంగా కార్యకర్తలకు దిశానిర్దేశం చేశారు. సమావేశ అనంతరం ఉపాధి హామీ పనుల వద్దకు వెళ్లి ఉపాధి హామీ కూలీలతో 6 గ్యారంటీల హామీలను నెరవేర్చకుండా తిట్ల పురాణం, ఓట్ల పురాణం చేస్తున్న కాంగ్రెస్ పార్టీ వాళ్లు మళ్లీ మీ ముందుకు వచ్చి ఓట్లు అడిగితే ఇచ్చిన హామీలు అమలు చేస్తేనే ఓట్లు వేస్తామని నిలదీయాలన్నారు. విజ్ఞులైన వరంగల్ పార్లమెంట్ అభ్యర్థి డాక్టర్ సుధీర్ కుమార్ కారు గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని, మీ తరపున ప్రజల సమస్యల పరిష్కారం కొరకు, తెలంగాణ రాష్ట్ర హక్కులను కాపాడటం కొరకు పనిచేస్తామని మాజీ mla gandra venkataramana reddy హామీ ఇచ్చారు.
తులమ్మగారు ఆశపడి వేసిందా లేదా? మరి అడుగుతారా లేదా? మరి అడుగుతారే, ఓట్లకు వచ్చినప్పుడు అడగాలి. 2500 రూపాయలు ఇస్తా అన్నారు, ఇచ్చే పరిస్థితి ఉన్నదా? ఒకసారి అడగాలి. 500 రూపాయలు బోనస్ వడ్లకి ఇస్తా అన్నాడు. ఈరోజు వడ్ల ఏంటంటే మరి వడ్లే పండలేదా? పండినా తక్కువ పడిన అవైనా కొనాలి కదా 500 పెట్టి. మరి 2 లక్షలు రుణమాఫీ కావాలి, ఇట్లా ఏది కూడా చేయట్లేదు. కాబట్టి ఈరోజు కొద్ది రోజులలోనే కేసీఆర్ కిట్టు పోయింది, ఈరోజు న్యూట్రిషన్ కిట్టు పోయింది, ఈరోజు మరి హాస్పిటల్ ఇచ్చే డబ్బులు పోయినాయి. ఇట్లా చాలా విషయాలలో మిరపకాయ ధర పోయింది, అన్ని పోయినాయి. మన సామెత ఉండే, ఎప్పుడైనా రాజొచ్చిన వేళ, బిడ్డొచ్చిన వేళ, గుడ్డొచ్చిన వేళ అని. ఈయన కాలు పెట్టిన కాలం ఏందో కానీ 4 నెలలకే కరువు వచ్చింది. 4 నెలలకే ఇబ్బందులు పడుతున్నాం. 4000 పెన్షన్ అడుగుతలేరా మీరు? ఇప్పుడు 2000 పెన్షన్ మేమిస్తే, 2000 పెన్షన్ ఇస్తే 4 అనగానే ఆశపడ్డాం. కానీ జనవరి పెన్షనే కొట్టిండు. ఒక నెల పెన్షన్ వీకింది, ఒక నెల అటు ఇటు అన్న నెల పోయింది. 4000 పెన్షన్ పోయింది. 2500 గురించి మాట్లాడితే అడిగితే సమాధానం చెప్తలేడు. గ్యాస్ 500కి ఇస్తాడు. ఈ 4 నెలల గ్యాస్ రాలే, అవసరం పడలేదా? మీరు కొనుక్కుంటే ఇప్పుడు పైసలు ఇస్తాడు. కొనేది ఏది, ఇచ్చేది లేదు. కాబట్టి మళ్ళా కనుక ఏమంటే నా పరిపాలనకి ఇది రెఫరెండం అంటున్నాడు. కాబట్టి ఈ రెఫరెండానికి వ్యతిరేకంగా మీరు తీర్పిస్తేనే ఖచ్చితంగా మరి ప్రభుత్వానికి ఒక హెచ్చరిక ఉంటుంది. కాబట్టి నాకు సహకరించమని కోరుకుంటూ ప్రభుత్వంలో ఉండేటువంటి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి అవకాశం ఇవ్వండి. మీ అందరికీ తప్పకుండా మీ తరఫున ఈ ప్రభుత్వం మీద ఒత్తిడి చేసి ఇవన్నీ కూడా సాధించడానికి మేము ప్రయత్నం చేస్తామని మీ అందరికీ మరి తెలియజేస్తూ, మరి మీ గ్రామానికి కూడా నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు చేయాల్సినటువంటి చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. తిరుమలగిరి నేను వాగవతల రోడ్డు యువతల ఉంటే కూడా ఇక్కడ ఉండే చాలా మంది మా మహిళా సోదరి మళ్ళీ వచ్చి మా మండలాన్ని, మా ఊరిని రేగొండలో పెట్టమంటే ఒకటే మాట మీద మీ మండలం రేగొండలే ఉంటుందని మళ్ళా కాగితం పెట్టి మార్పిచ్చి రేగొండలని కూడా కలపడం జరిగింది. ఏది అయినా ప్రజల యొక్క ఆమోదం కొరకే, ప్రజల యొక్క అభిష్టం మేరకే పరిపాలన చేస్తున్నాం తప్ప మీ మీద ఎప్పుడు కూడా పెత్తనం చేయాలి, మేము మీ ఇష్టానికి వ్యతిరేకంగా చేయాలనేటువంటి ఆలోచనతో మేము చేయలేదు. కాబట్టి మీరందరూ కూడా మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మరి మీకు అందుబాటులో ఉన్న ఈ గ్రామాన్ని అభివృద్ధి చేసిన ఈరోజు మాయ ఏదో ఒక రకంగా ఒక రకమైనటువంటి ఆశ కల్పించింది కాబట్టి మీరు ఓట్లేసారు. నేను ఓడిపోయినా నేనేం బాధపడతలేను, కానీ మళ్ళీ కనుక మీరు ఓట్లేస్తే మీరు బాధపడతారు. అది మీ తరఫున నేను చెప్తున్నా, ఇది ఏదో కాదు. ఎందుకంటే ఎవరైనా ఇచ్చిన మాట నిలబడాలి. 2500 అంటే ఆశ, తులం బంగారానికి ఆశపడ్డారు. మరి ఈరోజు 2 లక్షల రుణమాఫీ జరుగుతుంది అనుకున్నారు, 500 బోనస్ వస్తుంది అనుకున్నారు. మరి ఈరోజు మరి చాలా విషయాల్లో ఇచ్చి మాట తప్పింది. కాబట్టి ఒక హెచ్చరిక కొరకు తీర్పు మరి కారు గుర్తు మీద వేయండి. మేము తప్పకుండా ఈ ప్రభుత్వం మీద వ్యతిరేకంగా పోరాటం చేసి ఇచ్చిన హామీలు అమలు చేయడానికి తప్పకుండా ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ.